హలో అండి, అందరికీ నమస్కారం. ప్రజెంట్ మీరు చూస్తున్న వీడియో వచ్చేసి G+1 residential construction. Construction slab అనేది కాస్టింగ్ అయిపోయింది. ప్రజెంట్ ఇక్కడ వాల్స్ అనేది కడుతున్నారు, మీరు చూడొచ్చు వీడియోలో. అయితే క్లయింట్ వచ్చేసి G+1కి పర్మిషన్ అలాగే ప్లాన్ తీసుకోవడం జరిగింది. సో ఇది వచ్చేసి ప్లాన్. మనకు ప్లాన్లో చూడండి మీరు, సౌత్ రోడ్ ఉంది, అలాగే వెస్ట్ రోడ్ ఉన్నది. సౌత్కి 1 feet 6 inch open space వదిలేయడం జరిగింది. అలాగే ఈ పారాఫిట్ వాల్తో కలుపుకుంటే 2 ఫీట్ వస్తుంది మనకు. బట్ ఇక్కడ లైవ్లో వచ్చేసి 3 ఫీట్ 6 ఇంచ్ వస్తున్నది మనకు. సో దీనికి రీజన్ వచ్చేసి క్లయింట్ ఏం చేశారంటే స్లాబ్ వేసేటప్పుడు ఎలాగో రోడ్ ఉంది కదా అని చెప్పి ఒక 1 ఫీట్ 6 ఇంచు స్లాబ్ అనేది ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో అప్పుడు మనకు ఈ బాల్కనీ ఓపెన్ స్పేస్ అనేది 3 ఫీట్ 6 ఇంచ్ అయిపోయింది సౌత్ సైడ్. సో ఇది 3 ఫీట్ 6 ఇంచ్ అయిపోయినప్పుడు అటు చూడండి మీరు, నార్త్ వచ్చేసి ఇప్పుడు మనం నార్త్కి వెళ్తున్నాం సౌత్ నుంచి. ఈ నార్త్ సైడ్ వచ్చేసి ఇది కూడా మనకు 3 ఫీట్ 6 ఇంచ్ అయిపోయింది, సేమ్ ఈక్వల్ అయిపోయింది నార్త్ అలాగే సౌత్. వాస్తు ప్రకారం సౌత్ కంటే నార్త్ అనేది ఎక్కువ ఉండాలి. బట్ ఇక్కడ ఏమైపోయిందంటే క్లయింట్ ఓన్ డిసిజన్ తీసుకోవడం వల్ల మేస్త్రి ఏం కాదు మనకు రోడ్ ఉంది కాబట్టి ఫీట్ ఫీట్న్నర పెంచుకుంటే ఉపయోగం జరుగుతుంది, స్లాబ్ పెరుగుతుంది అని చెప్పి చెప్పడం వల్ల అలా పెంచుకోవడం వల్ల నార్త్ అనేది సౌత్ అనేది ఈక్వల్ అయిపోయింది. బట్ ప్లాన్లో మాత్రం మనం 1 ఫీట్ 6 ఇంచు పారాఫిట్ వాల్తో కలుపుకుంటే 2 ఫీట్ ఇవ్వడం జరిగింది. లైవ్లో వచ్చేసి 3 ఫీట్ 6 ఇంచ్ అయింది. సో ఇలా ఓన్ డిసిజన్ తీసుకోవడం వల్ల ఎవరైతే ప్లాన్ ఇచ్చారో ఇంజనీర్ వారిని అడగకుండా వాళ్ళే డైరెక్ట్ స్లాబ్ వేసుకోవడం వల్ల ఈ మిస్టేక్ అనేది హ్యాపెన్ కావడం జరిగింది. సో దీన్ని ఏ విధంగా రెక్టిఫై చేసామో మీకు చూపిస్తాను. మళ్ళీ మనం ఇప్పుడు సౌత్ సైడ్ వెళ్తున్నాము. సో ఇక్కడ వాల్ అనేది డెడ్ ఎండ్కి కట్టడం జరిగింది. సో ఇదంతా క్లోజ్ చేస్తున్నాం మనం. సౌత్ సైడ్ ఎలాంటి బాల్కనీ లేకుండా ఇది వాల్ కట్టడం వల్ల సౌత్ అనేది క్లోజ్ అవుతుంది, నార్త్ అనేది సేమ్ యాజ్ 3 ఫీట్ 6 ఇంచ్ ఉండడం జరుగుతుంది. సో కాబట్టి ఒకసారి మీరు ప్లాన్ ప్రకారం తీసుకున్న తర్వాత ప్లాన్ ప్రకారం కట్టడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ప్లాన్లో మీకు ఏమన్నా చేంజెస్, మాడిఫికేషన్స్, రెక్టిఫికేషన్స్ అవసరమైనప్పుడు మీరు ఇంజనీర్ ఎవరైతే ప్లాన్ ఇచ్చారో ఆ ఇంజనీర్ సలహా తీసుకొని మాత్రమే చేంజెస్ చేయడానికి ప్రయత్నం చేయండి. లేదంటే ఇలా చిన్న చిన్న పొరపాట్లు మీ యొక్క గృహ నిర్మాణంలో జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లను జరగకుండా చూసుకోండి. అదే యాజ్ పర్ ప్లాన్ ప్రకారం కట్టుంటే సౌత్ సైడ్ కూడా మంచి బాల్కనీ వస్తుండే, వ్యూ అనేది మంచిగా రావడానికి ఉపయోగం జరుగుతుంది. సో ఇప్పుడు.